జై ఆదివాసీ, జై ఆదివాసీ. నాయకపోట్ల ఐక్యత, నాయకపోట్ల ఐక్యత. జై భీమన్న, జై భీమన్న. చట్టబద్ధత లేని లంబాడాలను, చట్టబద్ధత లేని లంబాడాలను. జై నాయకపోడు. ఈరోజు ముప్కాల్ మండల కేంద్రంలో బాల్కొండ నియోజకవర్గ స్థాయి ఆదివాసీ నాయకపోడ్ల సర్వసభ్య సమావేశం నిర్వహించినది. ఈ సమావేశంలో నాయకపోడ్ల అభివృద్ధి, ఐక్యత గురించి చర్చించి, ఈ మధ్యకాలంలో కొందరు కుల విచక్షణ అధికారులు అసలు నిజామాబాద్ జిల్లాలో నాయకపోడ్లు లేరని చెప్పేసి తప్పుడు రిపోర్ట్లు ఇస్తూ ఎదుగుతున్నటువంటి విద్యార్థులకు, ప్రభుత్వం ఉద్యోగం పొందగోరుతున్న అభ్యర్థులకు చాలా అన్యాయాలకు గురి చేసి వాళ్ళని మీరు నాయకపోడ్లకు చెందినవారు కాదని చెప్పేసి రిటర్న్ పంపించడం అనేది మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే నాయకపోడ్లు లేరని చెప్తున్నటువంటి అధికారులారా, మీకు చిత్తశుద్ధి ఉంటే ఒకసారి నిజామాబాద్ జిల్లా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క సంస్కృతి సంప్రదాయాలను మేము గతంలో 40 సంవత్సరాలు తీసుకున్న సర్టిఫికేట్లను పరిశీలించి మరి మీరు ఏదన్నా చర్య తీసుకోవాలి. కానీ ఏదో మనసులో ఒకటి పెట్టుకొని దురుద్దేశపూర్వకంగా డబ్బులకు లొంగిపోయా, అధికారానికి లొంగిపోయా, లేకపోతే వేరే వ్యక్తుల యొక్క జనాభాను చూసి భయపడా మీరు ఒక్క షెడ్యూల్ తెగకే అనుకూలంగా ఉంటూ మా నాయకపోడు తెగను అనగదొక్కే ప్రయత్నం చేస్తే దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమమై ఒక కిరీటంలో ఉప్పొంగి సాగుతున్నదో ఆదివాసీల బచావో బంజారా హటావో అనే నినాదాన్ని మేము కూడా తీసుకొని అతి త్వరలో నిజామాబాద్ జిల్లాలో కూడా మా అస్తిత్వ పోరాటాన్ని చూపెట్టడానికి, మా యొక్క హక్కులను కాపాడుకోవడానికి తప్పకుండా చలో నిజామాబాద్ జిల్లా ప్రోగ్రామ్ని కూడా త్వరలో తీసుకుపోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఆదివాసీ సోదరులందరికీ, నాయకపోడ్ల సోదరులందరికీ వినమ్రతతో కూడినటువంటి విన్నపాన్ని నేను తెలియజేస్తున్నాను.
జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.